Hi guys, welcome to my channel. Welcome back to another vlog. చాలా రోజులైంది కదా వ్లాగ్స్ పెట్టి. సో ఈరోజు ఏంటంటే క్రిస్మస్ అనమాట. సో అందరికీ హ్యాపీ క్రిస్మస్. మాకేంటంటే ఇక్కడ క్రిస్మస్కి హాలిడేస్ ఉంటాయి కదా. సో సో అందరూ వెకేషన్లో అటు వెళ్ళిపోయి ఉంటారు. జనాలు కూడా రోడ్డు మీద చూస్తే భలే తక్కువగా ఉన్నారు. మా మేమేంటంటే మా హస్బెండ్కి కూడా అంటే మధ్య మధ్య డేస్లో వన్ వన్ డే లీవ్ పెట్టుకుంటే టెన్ డేస్ వచ్చిందనమాట హాలిడేస్. సో ఇప్పుడు ఎక్కడికైనా వెకేషన్కి వెళ్ళాలన్నా కూడా అబ్బా ఎందుకు ఈ వెదర్కి అసలు క్లైమేట్ బాగాలేదన్నమాట. ఒకరోజు స్నో, ఒకరోజు వర్షం అలా ఉంది. అందుకని మేము ఎక్కడికి వెళ్ళకుండా ముగిచ్చేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు ఒక దగ్గరికి వెళ్తున్నాము రెస్టారెంట్కి. ఎక్కడ ఏందని చెప్తాను, చూస్తూ ఉండండి.
సో, అది చూసారు గదా! ఎలాగో ఇప్పుడు క్రిస్మస్ కాబట్టి ఇంకా హాలిడే సీజన్ అనమాట అందరికీ. సో, ఇంక మేము ఇంట్లోనే బోర్ గదా! చెప్పాను గదా! మేము ఎందుకు వెళ్ళట్లేదు అని చెప్పి. అలా ఉందన్నమాట క్లైమేట్. వెళ్దామని ప్లాన్ చేసాము. బట్ ఏందంటే క్లైమేట్ బాగాలేదనమాట. ముందు ఇయర్ కూడా అలా వెళ్ళి ప్యారిస్కి కొంచెం కొలాప్స్ అయింది. అందుకని ఈసారి మొగిచ్చేసుకున్నాం అనమాట. సో, ఇప్పుడు ఏందంటే ఈరోజు ఖాళీగానే ఉన్నాం కదా, బోరు కొడుతుంది. ఈరోజు లంచ్కి బయటకు వెళ్దాం అని చెప్పి ప్లాన్ చేసుకున్నాం అనమాట క్రిస్మస్ రోజు. సో, అందుకని ఒక రెస్టారెంట్కి వెళ్తున్నాము. సడన్గా అప్పుడే బస్సు వచ్చేసింది. నేను మాట్లాడుతూ వస్తా అన్నాను కదా. సో అది ఇదేంటంటే వెళ్ళే దారిలోనే ఇప్పుడు అంతా చూసారు కదా, అది యూనివర్సిటీ అనమాట. మా ఇంటి పక్కనే ఒక యూనివర్సిటీ ఉంది ఇక్కడ మా సిటీకి సంబంధించింది. సో ఇంకా బస్సు ఎక్కి వచ్చేసి ఇంకా రెస్టారెంట్ దగ్గరకు కూడా వచ్చేసామన్నమాట. సో ఇదే ఆ రెస్టారెంట్. ఏంటంటే ఇది చైనీస్ రెస్టారెంట్ అనమాట. ఇది అన్లిమిటెడ్. అంటే ఇప్పుడు మన ఊర్లో మనకు బార్బిక్యూ రెస్టారెంట్స్ ఎలా ఉంటాయి అంటే పర్ పర్సన్కి ఇంత మనీ కడితే మనం ఎంతైనా అన్లిమిటెడ్ తినచ్చు కదా. సో అలా అనమాట ఈ రెస్టారెంటు. అసలు బయట కార్స్ మనుషులు చూడంగానే అనుకున్నాము అబ్బా భలే రష్గా ఉంది అని చెప్పి. ఇది మార్నింగ్స్ ఏంటంటే లెవెన్ థర్టీ నుంచి త్రీ వరకు, ఆఫ్టర్నూన్ త్రీ వరకు ఓపెన్లో ఉంటుంది. మళ్ళీ ఈవినింగ్ వచ్చి five thirty to nine thirty or ten అనుకుంటా ఓపెనింగ్. సో ఇది మేము లంచ్ ఆఫ్టర్నూన్ వచ్చామన్నమాట. సో రెస్టారెంట్ కూడా చాలా పెద్దది. ఫస్ట్ జనాలు చూడండి ఎంతమంది ఉన్నారో. మేము వచ్చేటప్పటికి అసలు టేబుల్ ఉంటుందా లేదా అని కూడా అనుకుంటా ఉన్నాము. ఆల్రెడీ మనం టేబుల్ కూడా బుక్ చేసుకోవచ్చు, కానీ ఏంటంటే మేము ఉంటుందిలే అన్నట్టు వచ్చామన్నమాట. సో ఇంతకుముందు ఫస్ట్ నేను చూపించాను కదా, అది జనాలు ఉండింది. ఇదేంటంటే లాస్ట్ మేము వెళ్ళిపోయే తీసామని అనమాట. అంటే రెస్టారెంట్ ఎలా ఉంటుంది మీకు చూపిద్దామని. అందుకని ప్లేసెస్ అంతా ఖాళీగా ఉన్నాయి, చాలా రష్గానే ఉన్నారు. కానీ వీళ్ళు ఏంటంటే లెవెన్ థర్టీకి అలా వచ్చేస్తున్నారు అందరూ. కానీ మేము వచ్చింది ఏంటంటే వన్కి వచ్చామన్నమాట. సో వన్ నుంచి త్రీ వరకు ఉన్నాం మేము. ఇంకా లాస్ట్ అప్పుడు ఎవరు ఉండరు కదా, ఇంక క్లోజింగ్ టైము. సో అందుకని అక్కడక్కడ ఉన్నారు. కానీ మొత్తం ఈ జనాలు అయితే మాత్రం చాలామంది తినేసి వెళ్ళిపోయారు. బాగుంటుంది అనమాట రెస్టారెంట్ అయితే, చాలా పెద్దది. అంతా బఫెట్ సిస్టమే కదా, మనమే తీసుకోవాలన్నమాట.
ఇక్కడ ఏమేమి ఉంటాయి ఏంది అనేది కూడా వెరైటీస్ నేను చూపిస్తాను. మామూలుగా మనకు బార్బిక్యూ అంటే సేమ్ మన టేస్ట్లో ఉంటాయి కదా అన్నీ, కానీ ఇక్కడ అలా కాదనమాట. ఇక్కడ అంతా స్పైసెస్ చాలా తక్కువ తింటారు వీళ్ళు. సో కొంచెం సాల్ట్ తక్కువ, స్పైసెస్ తక్కువ అలా ఉంటాయన్నమాట. ఇంకా మనకు తప్పదు కాబట్టి ఇంక ఇక్కడ ఉంటే మన ఫుడ్ దొరకడం చాలా కష్టము. సో అందుకని ఇంక మనకు తప్పదు కాబట్టి ఇంక ఇక్కడ దొరికే ఫుడ్డే తినాలన్నమాట. ఆల్రెడీ మేము ఇక్కడికి వచ్చున్నాము, ముందు ఇయర్ మార్చ్లో వచ్చున్నాము అనుకుంటా ఈ ఇయర్లోనే. సో మళ్ళీ ఈరోజు ఎక్కడికి వెళ్ళాలని తెలియక మళ్ళీ ఇక్కడికే వచ్చాము. సో ఏమేమి ఉంటాయి ఏందనేసి నేను మొత్తం చూపిస్తాను అనమాట మీకు. ఈ విధంగా నేను చూపిస్తున్నాను కదా, ఇట్లా ర్యాక్స్లో ప్రతి సెక్షన్కి ఒక్కొక్కటి పెట్టేసి ఉంటారనమాట. సో మనం ఇంకా ప్లేట్స్ అవన్నీ మనమే తీసుకొని మనమే అంతా వడ్డించుకోవాలి. సో ఇట్లా కొంచెం వెరైటీ వెరైటీగా ఉంటాయన్నమాట. కొంచెం జాగ్రత్తగా చూసి వడ్డించుకోవాలి మనం, ఎందుకంటే అంటే కవ్వు, బఫెలో, ఈ పో పోర్కు ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా ఉంటాయన్నమాట. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళందరూ తినేస్తారు కాబట్టి వాళ్ళు ఏదైనా తినొచ్చు. కానీ మనలో కొంచెం ఉంటాయి కదా, మనం తినని వాళ్ళం ఉంటాం కాబట్టి కొంచెం చూసి అట్లా పెట్టుకోవాలన్నమాట. ఇవంతా ఏంటంటే సూషీస్ ఉంటాయి కదా అవి. సో ఒకసారి ట్రై చేద్దాము అని చెప్పి మేము ఫస్ట్ టైం అనమాట ఇది తిన్నాం. ముందుసారి వచ్చినప్పుడు మేము తినలేదు. ఇవంతా ఏంటంటే ప్రాన్స్లో కొంచెం పచ్చి పచ్చిగా ఉంటాయన్నమాట ఈ ఫిష్ ప్రాన్స్. సో అవైతే నేను ట్రై చేయలేదు. సో ఈ సెక్షన్కి వచ్చామంటే ఏంటంటే ఇవి స్క్విడ్, చికెను, చికెన్లో త్రీ టైప్స్ ఉంటాయన్నమాట. సో అట్లా chicken nuggets, chicken fry, sixty five అలాగా ఫిష్ అవి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు మేము పెట్టుకునేది ఏంటంటే చికెన్ అనమాట. ఇటు సైడ్ ఉంది కదా అవి ఫిష్. ఫిష్లో టూ టైప్స్ ఉంటాయన్నమాట, చాలా బాగుంటాయి ఇవైతే. నాకైతే ఇక్కడికి వచ్చానంటే నాకు అవే ఇష్టము, మిగతా వాటికంటే కూడా కొంచెం అవే తింటానమాట. సో ఆ విధంగా ఇంకా మేమే ఫస్ట్ రౌండ్ ఇది స్టార్టింగ్ రావడం, ఇంక మనకు టేబుల్ వాళ్ళు చూపించారనమాట. సో అటు పెట్టుకొని ఇంక మనం ప్లేట్స్ తీసుకొని ఇప్పుడు స్టార్ట్ చేసాము. సో చిన్న చిన్నగా అంటే మనం అన్నీ ఒకేసారి వేసుకోకుండా మేము ఏంటంటే కొంచెం కొంచెం తిని కొంచెం రెస్ట్ తీసుకొని అలా వస్తుంటాం అనమాట. ఇక్కడ ఏంటంటే చాక్లెట్ ఫౌంటైన్ కూడా పెట్టున్నారు. ముందుసారి కూడా ఉనింది, బట్ ఏంటంటే ఇట్లా ఆన్ చేయలేదన్నమాట. ఈరోజు క్రిస్మస్ కదా, కొంచెం వాళ్ళు ఫెస్టివల్ కూడా కదా, అందరూ చాలామంది వస్తారు కాబట్టి ఇలాగ ఫ్రూట్స్ పక్కన పెట్టి అలా చాక్లెట్ ఫౌంటైన్ అనమాట. అంటే పిల్లలు కూడా చాలామందే ఉన్నారు. సో అందుకని చెప్పి అట్లా ఇవి చూడండి పచ్చి పచ్చిగా పెట్టినారు కదా. ఫస్ట్ నేను చూసి ఏమనుకున్నానంటే అది ఎట్లా తింటారబ్బా అనుకుంటున్నాను, మళ్ళీ అర్థమైంది ఏందని మీకు కూడా చూపిస్తాను అది ఎట్లా అని. సో ఇది మాకు ఫస్ట్ రౌండ్ అనమాట. మేము ప్లేట్స్లో తీసుకొని వచ్చి ఇంకా కూర్చున్నాము. ఈ పక్క కూడా జనాలు చూడండి ఎలా ఉన్నారో. మొత్తం లోపలైతే చాలా బాగుంటుంది. టిష్యూస్ కూడా చూడండి, క్రిస్మస్ కదా ఈరోజు, సో అందుకని ఆ క్రిస్మస్ థీమ్లోనే పెట్టున్నారు. సో ఇంకా మేము అవి తెచ్చుకొని కోకో కోలా అవి తెచ్చుకున్నాం అనమాట. కూల్ డ్రింక్స్ కూడా ఏంటంటే మన ఇష్టం ఎంతైనా తాగొచ్చు అనమాట. ఈ బాటిల్స్ అవి తెచ్చుకొని ఇంకా అట్లా అవి తీసుకున్నాము. ఇక్కడ మనకు ప- లోపల కూడా ఈ చెట్లు ఇవన్నీ న్యాచురల్వే. సో ఇట్లా చెట్లు బాగా బయటకి మేము ఎట్లా కూర్చున్నామంటే ఈసారి కొంచెం బయట కనిపించేటట్లు అట్లా కూర్చున్నాం అనమాట. అట్లా బాగుంటుంది కదా కొంచెం. సో అలా చేసి అయినా ఈ జనాలు ఎట్లా తింటారంటే కొంచెం నాకు భలే ఎట్లబ్బా వీళ్ళు తింటారనిపిస్తుంది. కానీ వాళ్ళ టేస్ట్లు వాళ్ళవి, మన టేస్ట్లు మనవి కదా. సో ఇవి చూడండి, ఇవి క్రాబ్స్, ఈ ప్రాన్స్లోనే ఒక టూ త్రీ టైప్స్ స్క్విడ్ అలా ఉంటాయి. సో ఈ పక్క ఏంటంటే ఫిష్, ప్రాన్స్, ఇవన్నీ ప్రాన్సే అనమాట. ఇటు సైడ్ వచ్చి ఈ మటన్ ఉనింది, ఇవంతా మటను. సో అవి నేను వీళ్ళు పచ్చి పచ్చిగా ఉన్నాయి కదా ఎట్లబ్బా ఐస్లో ఉన్నాయి వీళ్ళు ఎట్ట తింటారా అనిపించింది. మళ్ళీ అర్థమైంది ఏంటంటే ఈ సాసులు ఉన్నాయి కదా అవి మనకి ఏవి కావాలో వెరైటీ తీసుకొని ఆ సాసులు మనకి ఏవి కావాలో చూసి ఈ పక్క ఉంది కదా అటు సైడ్ కానీ మనం ఇచ్చామంటే వాళ్ళు మనకు చేసిస్తున్నారనమాట. అంటే మనకి ఏ టైప్లో వాళ్ళు ఫ్రైలు చేస్తారు కదా అప్పటికప్పుడే చేసిస్తూ ఉన్నారు. సో ఇంక ఈ పక్కకు వచ్చామన్నమాట. ఈ పక్క ఏమున్నాయని ఇదంతా ఫిష్, దాంట్లో మనం కట్ చేసుకుని అట్లా తినాలన్నమాట. ఇదేందో పోర్కు సంథింగ్, ఈ మష్రూమ్స్ ఇట్లా సలాడ్స్లో ఇవి ఉంటాయి కదా, ఈ సాసుల్లో వేసి అటు పెట్టేసి ఉంటారు. డక్కునింది. ప్లస్ ఇక్కడ ఏంటంటే కంగారు కూడా ఉన్నింది, కానీ మేమంతా అవేం ట్రై చేయలేదు. ఇంకా చైనీస్ రెస్టారెంట్ అని నూడిల్స్ అవే కదా, ఫ్రైడ్ రైస్ నూడిల్స్ అవైతే నాకు అస్సలు నచ్చలేదు, బాగాలేదన్నమాట. ఇవంతా వచ్చి డెజర్ట్స్. డెజర్ట్స్లోని ఎన్ని ఉంటాయంటే అసలు కేకులు చూడండి చాలా టైప్స్ ఉన్నాయి. ఈ కింద గ్రీన్ వైట్ ఉన్నాయి కదా అవి వచ్చి జెల్లీస్ అనమాట. అంటే చిన్నపిల్లలకి మనం కూడా తినొచ్చు, బాగానే ఉన్నాయి అయితే. పైన కప్స్లో ఉన్నాయి ఫ్రిడ్జ్లో. ఇవంతా వచ్చి ఐస్ క్రీమ్ ఫ్లేవర్స్ లాగా అనమాట. చాలా బాగుంది అవి కూడా. ఇవి చూడండి అట్లే ఈ వాటర్లో వేసి, వా నేను వాటర్ అనుకున్నా కానీ వాటర్ కదా, అవి ఏదో కొంచెం స్టోరేజ్కి అనుకుంటా అలా పెట్టున్నారు. ఈ పచ్చి పచ్చివే కానీ అవి సలాడ్స్కి వీళ్ళు ఎక్కువ ఇయ్యే తింటారు కదా, క్యారెట్ ఈ క్యాబేజు ఇవంతా. సో ఈ పక్క చూడండి సాసులు, సాసులతో పాటు ఇవి కూడా పచ్చివే అనమాట. ఈ ప్రాన్స్ చూసారు కదా, నాకైతే ఈ పచ్చివి ఎట్లా తింటారు అబ్బాయి వీళ్ళు అనిపించింది. సో ఈ విధంగా పెట్టేసి ఉంటారు. ఇక్కడ ఏంటంటే ఐస్ క్రీమ్ సెక్షన్ అనమాట. ఇంతకుముందు నేను డెజర్ట్స్ చూపించాను కదా, అవి కాకుండా ఇట్లా మళ్ళీ ఫ్లేవర్స్ పెట్టేసి ఉంటారు, అవి మనమే తీసుకోవాలి. సో ఇక్కడ ఏంటంటే మేము ప్రతి ఒక్కరూ ఇట్లా ఫ్రెష్గా చేయించుకుంటున్నారు కదా, వాళ్ళు చేసినటువన్నీ తిన్నామన్నమాట. అంటే ఆల్రెడీ ఫ్రైలు చేసినారు కదా అవన్నీ ఒకసారి మనం కూడా టేస్ట్ చూద్దాము అని చెప్పి ఏమేమి చూద్దామని ఆలోచించాము. సో అవి తొక్క తీసేసి ఉండే ప్రాన్స్ అనమాట. ఇటు సైడ్ ఏంటంటే ఆ తొక్క తీసి ఉండరు వాళ్ళు, చాలామంది అవే తింటా ఉన్నారు, మళ్ళీ మనం ఆ ఎట తీసుకుంటాంలే అని. సో అవి తొక్క తీసేసిన ప్రాన్స్ వేసుకొని ఇటు సైడ్ ఒక రెడ్ వైట్ చూపిస్తున్నాను కదా, ఫస్ట్ మాకు అర్థం కాలేదు అది ఏందబ్బా అనుకుంటున్నాను, మళ్ళీ అర్థమైంది లాబ్స్టర్ ఉంటుంది కదా, సో ఆ లాబ్స్టర్ది అనమాట. ఇటు సైడ్ మేము వేసుకుంటున్నాం కదా అది ఏంటంటే ఫిష్. ఫిష్ ఏంటంటే వీళ్ళు స్కిన్ తినరు అనమాట, స్కిన్ తీసేసి ఇట్లా లోపల వరకే పెట్టుంటారు.
సో చూడండి ఇటు సైడ్ రెడ్ ఫిష్ ఉంది కదా, అది కూడా ఫిషే అనమాట. స్క్విడ్ అవి అవి ఆల్రెడీ వాళ్ళు ఫ్రై చేసినట్టువి తినున్నాంలే, మళ్ళీ ఎందుకు అని చెప్పి వేసుకోలేదు. ఇప్పుడు ఏంటంటే మనం ఇవి వేసుకొని ఒక సాసులు చూపించాను కదా ఇంతకుముందు, ఆ సాసులు కూడా తీసుకొని మనం అక్కడ ఇచ్చామంటే ఈ పక్క తయారు చేస్తా అన్నారు కదా, ఇచ్చామంటే వాళ్ళు ఏందో ఒక ప్యాన్ మీద వేసి ఇట్లా ఫ్రై చేస్తూ ఉన్నారనమాట. సో ఈ మూడు మిక్స్ చేసి ఎలా ఉంటాయా అని చెప్పి ఇచ్చాము అక్కడ. దాన్ని కూడా చెప్తాను అవుట్పుట్ ఎలా వచ్చిందని చెప్పి. మళ్ళీ ఏంటంటే మటన్కి సంబంధించింది కూడా రెండు ఇచ్చాము. సో ఇట్లా వేసాం కదా, మన టేబుల్ టోకన్కి ఆడ క్లిప్ లాగా పెట్టున్నాం కదా, సో అక్కడ పెట్టేసి వాళ్ళకి ఇచ్చేస్తే ఆ ప్యాన్ మీద చేస్తున్నారు చూడండి, అలా చేసిస్తారనమాట. ఈ లోపల ఏంటంటే నేను అదే చాలా టైం పడుతుంది అనమాట. ఈ లోపల ఏంటంటే ఈ చాక్లెట్ ఫౌంటైన్ తినాలనుకుంటా నేను వచ్చినప్పటి నుంచి, సో బనానా ట్రై చేద్దామని పెట్టుకుంటా ఉన్నాను. కామెడీ ఏంటంటే అది పెట్టుకోవడం ఒక బనానా లాస్ట్ నాది కింద పడిపోయింది అనమాట దాంట్లోనే, చూసారు కదా. మళ్ళీ సరే మళ్ళీ ఇంకోటి తెచ్చుకున్నాను అనమాట. ఇప్పుడు ఇదో మటన్ చెప్పాను కదా నేను, అదే మటన్ది. అబ్బా అసలు ఎట్టునిందంటే అసలు వర్ణించలేమన్నమాట, ఆ రేంజ్లో ఉనింది. ఇది చూసారా, ఇదేంటంటే కవ్వు లెగ్ అనమాట. అట్లా పెట్టేసి ఉంటే మనకు కావాల్సిన వాళ్ళు అట్లా కట్ చేసుకొని తినాలి. అసలు ఎందుకులే అవి ఏం బాగుండవు అంటే కొంచెం వాళ్ళు పచ్చి పచ్చిగానే తింటారనమాట. మనలాగా కొంచెం అంత టేస్ట్గా ఉప్పు కారాలు వేసుకొని తినరు. మేము ఆల్రెడీ చేయించాం కదా అక్కడ, అసలు తినలేదు, వేస్ట్ అయిపోయింది. సో ఆ విధంగా ఈరోజు పర్ఫెక్ట్ ఎంజాయ్ చేసి ఇంకా లాస్ట్ వచ్చామన్నమాట. సో చూడండి ఎవరు జనాలు కూడా అప్పటికి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇంకొచ్చి బిల్లింగ్ సెక్షన్ దగ్గరకు వచ్చాం. బిల్లింగ్ చెప్పలేదు కదా, ఒక మనిషికి ఏంటంటే థర్టీ వన్ యూరోస్ అయిందనమాట. అంటే దాదాపు మన ఇండియన్ కరెన్సీలో three thousand two thousand nine hundred అలా అయిందనమాట. బాగా తినే వాళ్ళకైతే వర్త్, అంటే ఏమీ తిన్న వాళ్ళకి కొంచెం వేస్టే, కానీ తప్పదు అన్నట్టు వెళ్ళాలన్నమాట. మామూలుగా ఏంటంటే ఎయిటీన్ యూరోస్ అట్లా ఉండేది, కానీ ఇప్పుడు హాలిడే సీజను, ఈ క్రిస్మస్ కదా అది కాక, అందుకని చెప్పి ఏంటంటే మనిషికి థర్టీ వన్ యూరోస్ అనమాట. సర్లే ఇంకేం చేద్దాం అని చెప్పి, అది కాక ఏంటంటే మనకు ఉప్పు కారాలు ఎక్కువ ఉన్నాయనుకో బాగా మనకు తగ్గట్టు నీట్గా తినేస్తాము. బట్ ఇక్కడ సప్పగా అట్టుంటాయి కదా, అయినా పర్లేదు కొంచెం మనకి ఇష్టమైనట్టు మేము డెజర్ట్స్ అని అవి ఇవి తిన్నాము. తినేసి ఇప్పుడు ఏంటంటే ఇంక రైల్వే స్టేషన్కి వచ్చి ట్రైన్ దగ్గర కూడా వచ్చి వచ్చి ట్రైన్ ఎక్కేసి ఇంక ఇంటికాడ దిగేసామన్నమాట.
గైస్ చూసారు కదా, ఇప్పుడే వచ్చాం రెస్టారెంట్కి వెళ్ళేసి. సో మొత్తానికైతే క్రిస్మస్ రోజు ఇలా జరిగిందనమాట. మార్నింగ్ వెళ్ళాము, ఈవినింగ్ అయింది. డే అంతా బాగా అయిపోయిందనమాట, బోరింగ్ లేకుండా. మార్నింగ్ లెవెన్కి వెళ్తే ఇప్పుడు ఫోర్ థర్టీ అయింది. ఇప్పుడు వచ్చాము ఇంటి దగ్గరికి ఇంకా. సో ఇది ఈరోజు చిన్న వ్లాగ్ అనమాట. మీకు గనక వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe.